దేశవ్యాప్తంగా 200 కొత్త ఎయిర్పోర్టులు నిర్మించేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్టు పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. గన్నవరం ఎయిర్పోర్టులో అప్రోచ్ రహదారిని, విజయవాడ- ఢిల్లీ ఇండిగో సర్వీసును మంత్రి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తాము అధికారంలోకి వచ్చిన 3 నెలల కాలంలోనే 4 కొత్త సర్వీసులు ప్రారంభించామని తెలిపారు. త్వరలోనే గన్నవరం నుంచి దుబాయ్, సింగపూర్లకు విమాన సర్వీసులు ప్రారంభిస్తామన్నారు. అక్టోబర్ 26న విజయవాడ పూణే విమాన సర్వీసు, అక్టోబర్ 27న విశాఖపట్నం ఢిల్లీ విమాన సర్వీసులను ప్రారంభిస్తామని వెల్లడించారు.
విజయవాడ ఎయిర్పోర్ట్ కి సంబంధించి ఒక 2 కార్యక్రమాలు పెట్టుకున్నాం. ఎయిర్పోర్ట్ కి ఎంట్రన్స్ రోడ్డు, ఒక కొత్త రోడ్డు మన హైవే పాయింట్ నుంచి దాన్ని ఇనాగ్రేట్ చేసుకోవడంతో పాటు ఢిల్లీకి అలాగే విజయవాడకి ఒక కొత్త కనెక్షన్ ఇండిగో వాళ్ళ సహకారంతో అది కూడా ఈ రోజు మనం లాంచ్ చేసుకుంటున్నాం. సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గా అయినప్పటి నుంచి దేశంలో ఎన్నో ఎయిర్పోర్ట్లు ఉంటే ప్రధానంగా దృష్టి పెట్టినటువంటి ఎయిర్పోర్ట్ మన విజయవాడ ఎయిర్పోర్ట్ అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా వాళ్ళు కూడా చెప్పి ఈ విజయవాడ ఎయిర్పోర్ట్ ని మనం డెవలప్ చేసుకోగలిగితే, ఈ కనెక్టివిటీని దేశంలో ఉన్నటువంటి ప్రతి నగరానికి మనం అందించగలిగితే మన క్యాపిటల్ కి ముందుగా చాలా మంది వస్తారు, తద్వారా మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని వాళ్ళు ఒక డైరెక్షన్ ఇచ్చిన తర్వాత ప్రత్యేక దృష్టి పెట్టి నాకు తెలిసి ఈ 4-3 నెలల్లో ప్రభుత్వాలు ఏర్పాటైన 3 నెలల్లో.